చేస్తున్నావు మా గుమగుమలాడిపోతుంది.
Sunday special గా నాన్ వెజ్ రెసిపీస్ అని చెప్పొచ్చు. ఒక పక్క చికెన్, అలాగే ఒక పక్క మటన్ అయితే కుక్కర్లో అయింది. ఇంకా మళ్ళీ స్టవ్ మీద ఉడికించాలి. ఇలా నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ చాలా టేస్టీగా గుమగుమలాడేటట్టుగా రావాలంటే ఫ్రెష్ మసాలా ఈ విధంగా ట్రై చేయండి. సపరేట్ గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం అవసరం లేదు. ఇదిగోండి మసాలా. ఇందులో అల్లం, కొత్తిమీర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత టొమాటోస్, అలాగనే ఎండు కొబ్బరి కొంచెం ఎక్కువ. ఇలా మిక్సీకి వేసామనుకోండి, కొంచెం పేస్ట్ మిగిలినా కూడా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూజ్ చేయొచ్చు. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తగినంత చూసుకునేసి మసాలా అనేది వేస్తున్నాను.
నీకేది ఇష్టమా, చికెనా మటనా?
నాకేది ఇష్టం లేదు, ఆవకాయ ఇష్టం.
అట్లా చెప్పకూడదు. ఆవకాయ ఇష్టమా? అటు ఓకే, కానీ స్వీట్ ఏం చేస్తున్నావమ్మా?
కేసరి లేకుంటే కనుక సూజీ హల్వా అంటుంటాము. పూరి చేస్తున్నాను, పూరి లేకి హల్వా అదే రవ్వలో వేస్తున్నాను. అందులోనే నేను ఈ రవ్వ అంతా వేస్తున్నాను. వేగాలండి మళ్ళీ. ఫుడ్ కలర్ కంటే పసుపు మంచిది కదండి.
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.